చంద్రబాబు నాయకుడు విజన్ ఉన్న నాయకుడు అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ రజాక్ కొనియాడారు. గురువారం నగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికలో ముస్లిం సైతం 50% పైగా టీడీపీకి మద్దతు తెలపడం అభినందనీయమన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని చెప్పారు. ఎన్నికల్లో హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరూ కుల మతాలకు అతీతంగా కూటమికి ఓట్లు వేశారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని ప్రజలు చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకున్నారన్నారు. తెదేపాకు మద్దతు ఇచ్చిన అందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు.
పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అన్ని వర్గాలతో పాటు ముస్లిం సమాజం కూడా ఈసారి మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో సపోర్ట్లో పోయినా కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏలో పోయినా కానీ చాలామంది ముస్లిం సోదరులు, దాదాపు 50% మంది ముస్లిం సోదరులు ఈసారి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు మాకు ఎలాంటి నష్టం చేయరు, చంద్రబాబు నాయుడు గారు లౌకికవాది, లౌకికవాదాన్నే ఆయన ముందుకు తీసుకొస్తారు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పోయారే కానీ వేరే విధం ఏమీ కాదు అని చెప్పేసి ముస్లిం సంస్థలు, తర్వాత కొన్ని ముస్లిం ఉలమాలు చాలామంది సార్కి వచ్చి అదే పద్ధతిలో సపోర్ట్ చేశారు. అదే పద్ధతి కాకుండా ఏవైతే సంస్థలు ఉన్నాయో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ షుబ్లీ గారు కానీ, లేదా జమేతుల్ ఉలమాకు సంబంధించిన అధ్యక్షులు మన మొహమ్మద్ ఫారూక్ గారు కానీ, లేకుంటే అలాగే చాలామంది ఈ యొక్క రాష్ట్ర మౌలానా హుసేన్ మజహరీ గారు, అలాంటి చాలామంది ఉలమా ఎక్రాములు ఈ యొక్క రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకొని ఈ రాష్ట్రం యొక్క రాజధాని అది మనకు అమరావతిలో ఉంటేనే అందరికీ బాగుంటుంది అనే పద్ధతిలో అవన్నీ ఆలోచన చేసి, ముఖ్యంగా అసలు చంద్రబాబు నాయుడు గారంటే ఒక వర్గానికి చెందిన లీడర్ కాదు, ఆయన మతాలకు కులాలకు అతీతంగా పనిచేసే నాయకుడు అని చెప్పేసి ఒక కన్ను ముస్లిం అయితే ఒక కన్ను హిందూగా భావించే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కనుక వారికి ఖచ్చితంగా మనం ఏ విధంగా అడ్డంకి లేకుండా ఆయనకు మద్దతు పలకాలని చెప్పే పద్ధతిలో ఈ ముస్లిం సమాజం అంతా దాదాపు 50% పైగా ముస్లిం సమాజం మద్దతు పలికినందుకు ఆ యొక్క మత సంస్థలకు కానీ, లేకుంటే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితికి కానీ, లేదా మా యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు రాత్రి పరుగులు లేకుండా వాళ్ళు 24 గంటల్లో దాదాపు ఒక 4 గంటలు పండుకొని కద్మ 20 గంటలు ఈ పార్టీ విజయం కోసం కృషి చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం. అదే కాక ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, క్రైస్తవులు కానీ అందరూ భాయి భాయిగా కలిసిమెలిసి తెలుగుదేశం విజయం కోసం కృషి చేసినందుకు టోటల్గా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే పద్ధతిలో రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తున్నందుకు, ఆ యొక్క వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు ఏవైతే ఉన్నాయో అన్ని వర్గాలకు అందేలా చంద్రబాబు నాయుడు కృషి చేస్తారు. అదే పద్ధతిలో ముస్లిమ్స్ కూడా అతి పెద్ద పీట వేసేదానికి ఆయన మేనిఫెస్టోలో కూడా 25 పథకాలు, దాదాపు 22 పథకాలు ఆయన అనౌన్స్ చేశారు. ఆ పథకాలన్నీ వస్తే ముస్లిం సమాజం యొక్క స్థితిగతులు బాగుపడతాయని చెప్పేసి ఆశిస్తూ.